నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతుర్దశ సర్గః 14వ సర్గ. రావణుడు మంత్రులతో కలిసి వెళ్లి యక్షులపై ఆక్రమణము చేయుట, యక్షులు ఓడిపోవుట. తతః ససచివైః సార్ధం షడ్భిర్నిత్యబలోద్ధతః మహోదర ప్రహస్తాభ్యాం మారీచ శుకసారణైః ధూమ్రాక్షేణ చ వీరేణ నిత్యం సమరగర్ధినా వృతః సంప్రయయౌ శ్రీమాన్ క్రోధాల్లోకాన్ దహన్నివ. నిత్యము బలము చేత ఉద్ధతుడైన శ్రీమంతుడైన ఆ రావణుడు మహోదర ప్రహస్త మారీచ శుకసారణులతోనూ నిత్యము యుద్ధమును కోరు వీరుడైన ధూమ్రాక్షునితోనూ ఈ ఆరుగురు సచివులతో కలిసి కోపము వలన లోకములను కాల్చివేయుచున్నాడా అన్నట్లు బయలుదేరి వెళ్ళెను. పురాణి సనదీ శైలాన్ వనాన్యుపవనాని చ అతిక్రమ్య ముహూర్తేన కైలాసం గిరిమాగమత్. ఆ రావణుడు అత్యల్ప కాలములో పట్టణములు, నదులు, పర్వతములు, వనములు, ఉద్యానములు దాటి కైలాస పర్వతమును చేరెను. సన్నివిష్టం గిరౌ తస్మిన్ రాక్షసేంద్రం నిశమ్యతు యుద్ధేప్సుం తం కృతోత్సాహం దురాత్మానం సమంత్రిణం యక్షానశేకుః సంస్థాతుం ప్రముఖే తస్య రక్షసః. ఆ పర్వతము మీద విడిసి ఉన్న మంత్రులతో కూడిన ఉత్సాహవంతుడైన దురాత్ముడైన ఆ రాక్షసరాజు యుద్ధాభిలాషతో ఉన్నట్లు విని యక్షులు ఆ రాక్షసుని ఎదుట నిలబడజాలకపోయిరి. రాజ్ఞో భ్రాతేతి విజ్ఞాయ గతాయత్ర ధనేశ్వరః తే గత్వా సర్వమాచఖ్యుర్భ్రాతుస్తస్య చికీర్షితం. ఆతడు కుబేరుని సోదరుడని తెలిసికొని ఆ యక్షులు కుబేరుని వద్దకు వెళ్లి ఆతని సోదరుడైన రావణుడు చేయదలచినది అంతా తెలిపిరి. అనుజ్ఞాతాయయుర్హృష్టా యుద్ధాయ ధనదేన తే తతో బలానాం సంక్షోభో వ్యవర్ధత ఇవోదదేహ.
తస్య నైర్రుతరాజస్య శైలం సంచలయన్నివా. పిమ్మట ఆ యక్షులు కుబేరుని అనుమతి పొంది సంతోషించుచు యుద్ధమునకు వెళ్ళిరి. అప్పుడు ఆ కుబేరుని సైన్యముల సంక్షోభము సముద్ర సంక్షోభము వలె ఆ పర్వతమును కదల్చివేయుచున్నదా అన్నట్లు వృద్ధి పొందెను. తతో యుద్ధం సమభవద్యక్షరాక్షస సంకులం వ్యథితాశ్చాభవంస్తత్ర సచివా రాక్షసస్యతే. అప్పుడు యక్ష రాక్షసుల మధ్య సంకులమైన యుద్ధము జరిగెను. అప్పుడు రావణుని మంత్రులు వ్యథ చెందిరి. సదృష్ట్వా తాదృశం సైన్యం దశగ్రీవో నిశాచరః హర్షనాదాన్ బహూన్ కృత్వా సక్రోధాదభ్యధావత. రావణుడు ఆ సైన్యమును చూచి సంతోషముతో బిగ్గరగా అరచుచు కోపముతో వెంటనే దానికి ఎదురుగా వెళ్ళెను. ఏతు తే రాక్షసేంద్రస్య సచివా ఘోర విక్రమాః తేషాం సహస్రమేకైకో యక్షాణాం సమయోధయత్. ఆ రావణుని భయంకరమైన పరాక్రమము గల మంత్రులలో ఒక్కొక్కడు 1000 మంది యక్షులతో యుద్ధము చేసెను. తతో గదాభిర్ముసలైరసిభిః శక్తితోమరైః హన్యమానో దశగ్రీవస్తత్సైన్యం సమగాహత. అప్పుడు ఆ యక్షులు గదలతోను ముసలములతోను ఖడ్గములతోను శక్తులతోను తోమరములతోనూ కొట్టుచుండగా రావణుడు ఆ సైన్యములోనికి చొరబడెను. సనిరుచ్ఛ్వాసవత్తత్ర వధ్యమానో దశాననః వర్షద్భిరివ జీమూతైర్ధారాభిరవరుధ్యత. వర్షించుచున్న మేఘములు వలె ఆ యక్షులు బాణాదుల ధారలతో ఊపిరి ఆడకుండేటట్లు కొట్టుచు ఆ రావణుని అడ్డుకొనిరి. సచకారవ్యథాం చైవ యక్షశస్త్రైః సమాహతః మహీధర ఇవాంబోదైర్ధారాశత సముక్షితః. యక్షులు ఆయుధముతో కొట్టుచున్నను ఆ రావణుడు మేఘముల చేత జలధారలతో కొట్టబడిన పర్వతము వలె ఏమాత్రము వ్యథ చెందలేదు. సమహాత్మా సముద్యమ్య కాలదండోపమాం గదాం ప్రవివేశ తతః సైన్యం నయన్ యక్షాన్యమక్షయం. అప్పుడు ఆ రావణుడు యమదండముతో సమానమైన గదను గ్రహించి యక్షులను యమలోకమునకు పంపుచు ఆ సైన్యములో ప్రవేశించెను. సకక్షమివ విస్తీర్ణం శుష్కేంధనమివాకులం వాతే నాగ్నిరివా దీప్తో యక్ష సైన్యం దదాహ తత్. ఆ రావణుడు వాయువుచే మండింపజేయబడిన అగ్ని ఎండిన కట్టెలతో చిందరవందరగా ఉన్న విశాలమైన డొంకను కాల్చివేసినట్లు ఆ యక్షుల సైన్యమును కాల్చివేసెను.
తైస్తు తత్ర మహామాత్యైర్మహోదర శుకాదిభిః అల్పావశేషాస్తే యక్షాః కృతావాతైరివాంబుదాః. అక్కడ మహోదరుడు, శుకుడు మొదలైన మహామాత్యులు వాయువులు మేఘముల వలె ఆ యక్షులను కొంచెమే మిగులునట్లు చేసిరి. కేచిత్ సమాహతా భగ్నాః పతితాః సమరే క్షితౌ ఓష్ఠాంశదశనైస్తీక్ష్ణైరదశన్ కుపితారణే. ఆ యుద్ధములో కొందరు దెబ్బలు తిని పరాజితులై నేలమీద పడిపోయిరి. మరికొందరు కోపముతో వాడి అయిన పండ్లతో పెదవులు కొరికిరి. శ్రాంతాశ్చాన్యోన్యమాలింగ్య భ్రష్టశస్త్రారణాజిరే సీదంతి చ తదా యక్షాః కులా ఇవ జలేనః. అప్పుడు కొందరు యక్షులు అలసిపోయి శస్త్రములు జారవిడచి ఒకరినొకరు కౌగిలించుకొనుచు నీటి చేత నదుల ఒడ్లు వలె కూలిపోయిరి. హతానాం గచ్చతాం స్వర్గం యుధ్యతామథ ధావతాం ప్రేక్షతాం ఋషి సంఘానాం బభూవన తదాంతరం. చంపబడిన యక్షులందరూ స్వర్గమునకు పోవుచుండిరి. యుద్ధము చేయుచున్న కొందరు పారిపోవుచుండిరి. అందుచే అక్కడ చూచుటకై వచ్చిన ఋషులకు ఆకాశమున నిలచుటకు చోటు లేకపోయెను. భగ్నాంస్తు తాన్ సమాలక్ష్య యక్షేంద్రాంస్తు మహాబలాన్ ధనాధ్యక్షో మహాబాహుః ప్రేషయామాస యక్షకాన్. గొప్ప బాహువులు కల కుబేరుడు ఆ యక్ష నాయకులు ఓడిపోవుట చూచి మరికొందరు యక్షులను యుద్ధమునకై పంపెను. ఏతస్మిన్నంతరే రామ విస్తీర్ణ బలవాహనః ప్రేషితోన్యపదద్యక్షో నామ్నా సంయోధ కంటకః. ఓ రామా, ఈ లోపుగా అధికమైన సైన్యముతోనూ వాహనములతోనూ సంయోధ కంటకుడు అను యక్షుడు కుబేరుడు పంపగా శీఘ్రముగా రణరంగమునకు వచ్చెను. తేన చక్రేణ మారీచో విష్ణునేవ రణే గతః పతితో భూతలే శైలాత్ క్షీణపుణ్య ఇవ గ్రహః. ఆ యక్షుడు విష్ణువు వలె యుద్ధమునందు చక్రముతో కొట్టగా మారీచుడు పుణ్యము క్షీణించిన నక్షత్రము వలె పర్వతము నుండి నేలమీద పడెను. ససన్యస్తు ముహూర్తేన సవిశ్రమ్య నిశాచరః తయ్యక్షం యోధయామాస సచ భగ్నః ప్రదుద్రువే. ఆ మారీచుడు ముహూర్త కాలములో స్పృహ చెంది కొంచెము విశ్రమించి ఆ యక్షునితో యుద్ధము చేసెను.
ఆతడు పరాజితుడై పారిపోయెను. తతః కాంచన చిత్రాంగం వైదూర్యరజసోక్షితం మర్యాదాం ప్రతిహారాణాం తోరణాంతరమావిశత్. పిమ్మట రావణుడు ద్వారపాలకులు నిలుచు సరిహద్దు అయిన ముఖద్వార మధ్యభాగములో ప్రవేశించెను. దాని భాగములు బంగారము చేత విచిత్రములుగా ఉండెను. ఆ ప్రాంతములందు వైడూర్య మాణిక్యముల పొడి చల్లబడెను. తం తు రాజన్ దశగ్రీవం ప్రవిశంతం నిశాచరం సూర్యభానురితి ఖ్యాతో ద్వారపాలో న్యవారయత్. ఓ రామా, నిశాచరుడైన రావణుడు ప్రవేశించుచుండగా ఆతనిని సూర్యపాలుడు అను ద్వారపాలుడు అడ్డుకొనెను. సవార్యమాణో యక్షేణ ప్రవివేశ నిశాచరః యదా తు వారితో రామ నవ్యతిష్ఠత్స రాక్షసః తతస్తోరణముత్పాట్య తేన యక్షేణ తాడితః. ఆ విధముగా యక్షుని చేత నివారింపబడుచున్నను రావణుడు ప్రవేశించెను. రామా, నివారించినను ఆగని ఆ రాక్షసుణ్ణి యక్షుడు ఆ తోరణమును పెకలించి కొట్టెను. రుధిరం ప్రస్రవన్ ఖాతి శైలోధాతుస్రవైరివ సశైలశిఖరాభేణ తోరణేన సమాహతః జగామనక్షతిం వీరో వరదానాత్ స్వయంభువః. వీరుడైన రావణుడు పర్వత శిఖరము వంటి ఆ తోరణము చేత కొట్టబడి రక్తము కార్చుచు గైరికాది ధాతుస్రావములతో అనగా పర్వతాల మీద వేరువేరు రంగుల రాళ్లు కరిగి కారుచుండును. వాటిలో గైరిక ధాతువు ఎర్రగా ఉండును. ఆ రంగులకు ధాతువులు అని పేరు. పర్వతము వలె ప్రకాశించెను. కాని బ్రహ్మవరములిచ్చి ఉండుట చేత మరణించలేదు. తేనైవ తోరణే నాథ యక్షస్తేనాభితాడితః నాదృశ్యత తదా యక్షో భస్మీకృతతనుస్తదా. పిమ్మట రావణుడు ఆ తోరణముతోనే ఆ యక్షుణ్ణి కొట్టగా ఆతని శరీరము చూర్ణమైపోగా ఆతడు కనబడలేదు. తతః ప్రదుద్రువు సర్వే దృష్ట్వా రక్షః పరాక్రమం తతో నదీర్గుహాశ్చైవ వివిశుర్భయపీడితాః త్యక్త ప్రహరణాః శ్రాంతా వివర్ణవదనాస్తదా. పిమ్మట యక్షులందరూ ఆ రాక్షసుని పరాక్రమము చూచి పారిపోయిరి. భయపీడితులై అలసి ఆయుధములు విడచి రంగు మారిపోయిన ముఖాలతో నదులలోనూ గుహలలోనూ ప్రవేశించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 14 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.